Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి చికెన్ పులావ్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. ఈ చికెన్ పులావ్ని కుక్కర్లో ఈజీగా రైస్ ముద్దయిపోకుండా చికెన్ అనేది లోపల వరకు మసాలాలు వెళ్ళేలాగా పొడి పొడిలాడుతూ తింటుంటే తినాలనిపించేలాగా చాలా టేస్ట్గా దమ్ బిర్యానీకి మించినట్లు ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. మెజర్మెంట్స్తో సహా పక్కాగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడాను అంతే టేస్టీతో అంతే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. బ్యాచిలర్స్కి the best recipe అనుకోవచ్చు, అంత ఈజీగా చేసుకోవచ్చు అనమాట. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడాను ఇలాగే చేసుకున్నారనుకోండి బాగా వస్తుంది. అలాంటి మంచి రెసిపీని మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుద్ది అనమాట. ఈ చికెన్ పులావ్ని చేయడానికి ముందుగా చికెన్ అయితే 400 గ్రామ్స్ తీసుకున్నాను. రైస్ కూడాను 400 గ్రామ్స్, చికెన్ 400 గ్రామ్సే తీసుకున్నాను. అలాగైతే బాగుంటుంది అనమాట. దాన్ని బాగా నీట్గా కడిగేసి రుచికి సరిపడినంత ఉప్పు, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 కప్పు వరకు పుల్లగా ఉండే పెరుగు తీసుకోండి. అలాగే చికెన్ కూడాను బోన్లెస్ కంటే బోన్స్తో ఉండే చికెన్ అయితేనే చాలా బాగుంటుంది. నేను ఇందాక చూపించినట్లు అలాగా బోన్తో ఉన్నదైతేనే బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. దీన్ని ఇలా మసాజ్ చేసినట్లు బాగా కలపాలన్నమాట. ఇలాగా కలుపుకొని ఫైనల్గా హాఫ్ నిమ్మ చెక్కని రసం పిండేసి మరలా ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక గంట పాటు నాననివ్వాలి. ఇది గంట పాటు నానినంత వరకు ఉంటేనే బాగుంటుంది అనమాట. అలాగే ఒక గిన్నె తీసుకుని 400 గ్రామ్స్ రైస్ అయితే తీసుకోండి. ఏదైనా కొలత పెట్టుకోండి. నేనైతే గ్లాస్ కొలత పెట్టాను, ఇంకో గ్లాస్తో హాఫ్. మీకు తెలియడం కోసం వేరే దాంట్లో వేసి చూపిస్తున్నాను. వేరే దాంతో చిన్న గ్లాస్తో ఇంకో గ్లాస్ అనమాట. రైస్ తీసుకున్నాను, పెద్ద గ్లాస్తో ఒక గ్లాసు, చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ అనమాట. ఇది 400 గ్రామ్స్. ఒకటి రెండు సార్లు నీట్గా కడిగేసి మరలా నీళ్ళు పోసుకొని దీన్ని కూడాను గంట పాటు నానబెట్టండి. గంట తర్వాత స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని అందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇవి బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, అలాగే హోల్ గరం మసాలా వేసుకోండి. జాపత్రి, ఇంచు దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, 2 యాలకులు, 7 నుంచి 8 మిరియాలు, అలాగే ఒక అనాస పువ్వు వేసేయండి. ఇంకా స్పైసీని ఇష్టపడే వాళ్ళైతే ఇంకాస్త పెంచుకొని వేసుకోండి. అలాగే ఒక బిర్యానీ ఆకుని తుంచి వేసేయండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలాగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు బాగా వేగాలన్నమాట. బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. వీడియోలో చూపించినట్టు ఇలా రావాలి. అలాగని బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేయాల్సిన అవసరం లేదనమాట.
అలాగే ఒక మీడియం సైజ్ టమోటాని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 3 పచ్చిమిర్చి, అలాగే కొంచెం ఎక్కువగానే కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా వేసుకొని వీటన్నింటినీ కూడాను బాగా వేపుకోండి. అంటే టమోటాలు సాఫ్ట్గా అయినంత వరకు వేపాలన్నమాట. టమోటాలు ఇలా బాగా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత చూస్తున్నారా, ఇలా వేగాలి. ఇలాగ వేగిపోయిన తర్వాత ఇందాక నానబెట్టుకున్న చికెన్ అయితే వేసేయండి. చికెన్ వేసే వీడియో మిస్ అయింది. ఇలాగ చికెన్ వేసేసి బాగా వేపాలన్నమాట. చికెన్లో నుంచి వాటర్ ఊరొస్తుంది. అలాగే పెరుగు కూడాను దగ్గరగా అయిపోవాలి. అంతవరకు మూత పెట్టుకుంటూ హై ఫ్లేమ్ మీదే వేపుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ మీద వేపుకుంటేనే చికెన్ అనేది బాగా సాఫ్ట్గా వస్తుంది. లేదనుకోండి రబ్బర్ లాగా సాగుద్ది అనమాట. ఇలాగా మొత్తం అంతాను ఎగిరిపోయి మనం వేస్తున్న ఆయిల్ ఇలాగా తేలుతుంది అన్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్లో నుంచి వాటర్ అంతా ఫిల్టర్ చేసేసి ఆ రైస్ మాత్రమే అలాగే వేసేయండి. రైస్ వేసేసి క్రింద నుంచి 1-2 సార్లు కలపండి. అంటే రైస్లో ఏమైనా వాటర్ ఉంటే ఎగిరిపోద్ది అనమాట. అలాగా ఒకసారి 2 సార్లు కలుపుకున్న తర్వాత ఇందులోనికి వాటర్ వేసుకోండి. అయితే వాటర్ ఎలాగంటే మనం ఏ గ్లాస్తో అయితే మనం రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో 1.5 చొప్పున వేయండి. పెద్ద గ్లాస్తో రైస్ తీసుకున్నాం కాబట్టి 1.5 వేసుకుంటున్నాను. అలాగే చిన్న గ్లాస్తో కూడాను ఒక గ్లాస్ తీసుకున్నాను కాబట్టి దాంతో కూడాను 1.5 గ్లాసు వాటర్ అయితే వేసుకోండి. ఇలాగా వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలపండి. మరీ ఎక్కువగా కలిపేయద్దు, రైస్ విరిగిపోద్ది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పునైతే అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకొని మరలా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీదే 2 విజిల్స్ రానివ్వండి. హై ఫ్లేమ్ మీద ఉడికించుకుంటేనే రైస్ అనేది ముద్దయిపోద్ది అనమాట. మనం వేసే వాటర్ కూడాను కరెక్ట్గానే సరిపోద్ది. 2 విజిల్స్ వచ్చిన తర్వాత వెంటనే గ్యాస్ ఆపేయండి. గ్యాస్ ఆపేసి దీన్ని 20 నుంచి 25 నిమిషాల వరకు మూత తీయకుండా అలాగే వదిలేయండి. నేను 25 మినిట్స్ ఉంచాను. 25 మినిట్స్ తర్వాత మూత తీస్తే చూస్తున్నారా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే ట్రై చేయండి. చూస్తున్నారా క్రింద నుంచి కూడాను తీస్తున్నా సరే రైస్ ఎక్కడ ముద్దయిపోలేదు, విడివిడిగా వచ్చిందనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. ఎక్కువ మసాలాలు లేకుండా ఇలాగే చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడాను హ్యాపీగా తినొచ్చు. బిర్యానీ నచ్చని వాళ్ళు, అదే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడాను ఇలా చేసుకుని తినండి, చక్కగా తింటారనమాట. అలాగే బిర్యానీ ఒక్క ముద్ద తినే వాళ్ళైతే ఫుల్గా కడుపు నిండా లాగించేస్తారు, అంత బాగుంటుంది. ఇలాంటి చికెన్ పులావ్ రెసిపీని ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ రెసిపీ కనుక నచ్చి మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.